తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రము, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, అలాగే ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు మరియు ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము, శ్రీ శోభకృన్నామ సంవత్సరము, పాల్గొన మాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల పదమూడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల దశమి రాత్రి అంటే మధ్యరాత్రి రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రం పునర్వసు రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యోగము శోభ రాత్రి ఏడు గంటల పదిహేడు నిమిషాల వరకు, కరణము తైతుల రెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటి వన్ వన్ ఓ క్లాక్ వరకు, ఒంటి గంట వరకు ఉంటుంది. రాహుకాలం ఈరోజు మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు, మంగళవారం ఎప్పుడు ఇలాగే ఉంటుంది. యమగండము తొమ్మిది నుంచి ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, తిరిగి రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. వర్జము ఈరోజు రాత్రి ఈరోజు ఉదయం వర్జము ఈరోజు ఉదయం పది గంటల పద్నాలుగు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. అమృత గడియలు రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి పది గంటల ఒక్క నిమిషం వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు మంగళవారం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రము ధరణి గర్భ సంభూతం విద్యుత్ సముద్రం కుమారం శక్తి హస్తం మంగళం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని, అలాగే ఈరోజు పునర్వసు నక్షత్రం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన దేవానాంచ కృష్ణాంచ గురుకాంత సందేవం బుద్ధిమంతం త్రిలోకేశం నమో బృహస్పతి అనే నవగ్రహ స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. ఈరోజు మంగళవారము సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం అధిక శుభఫలితాలను ఇస్తాయి. ఎవరికైతే కుజదోషం జాతకంలో ఉందో, అలాగే వివాహం ఆలస్యం అవుతుందో, సర్పదోషాలు ఉన్నాయి జాతకంలో, అలాగే కుజుడు ఎవరికైతే కుజదోషం అంటే కుజుడు రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు భావాల్లో స్థితి పొందిన లగ్నం నుంచి కానీ శుక్రుడి నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ స్థితి పొంది ఉంటే, లేదా కుజమారు దశ నడుస్తుంటే ఇబ్బందులు, కుజుడు నీచలో ఉన్నా కూడా ఇబ్బందులు, జీవితంలో పైకి రాలేరు. అలాంటి వారంతా కూడా సుబ్రహ్మణ్య స్వామికి ఒక ఆరు మంగళవారాలు కానీ తొమ్మిది మంగళవారాలు కానీ మీ శక్తి కొద్దీ మీరు అభిషేకం చేయించుకుంటే మీకు కుజగ్రహ దోషాలు తొలుగుతాయి. అలాగే మంగళ చండికా స్తోత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవాలి. ఎవరికైతే కుజదోషం ఉందో వారు వివాహం, ముఖ్యంగా ఆడవాళ్ళు, స్త్రీలు ఆడవాళ్ళు చేసుకుంటే వాళ్ళ త్వరలో వివాహ ప్రాప్తి కలుగుతుంది. అలాగే కుజదోషానికి రెమెడీ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని కూడా పారాయణ చేసుకోవచ్చు. ఈరోజు కూడా మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్య కరావలంబ పారాయణ స్తోత్రం చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఇకపోతే ఈరోజు ఈరోజు పునర్వసు నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని మఘ మూల నక్షత్రాలకు నైజం తార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే భరణి పూర్వ ఫల్గుణి పూర్వషాఢ నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి ఏదైనా కోర్టు కేసులకు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది ఈరోజు. కృత్తిక పూర్వ ఫల్గుణి కృత్తిక ఉత్తరా ఫల్గుణి ఉత్తరాషాఢ నక్షత్రాలకు ప్రత్యక్తారు కాబట్టి బాగాలేదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు క్షేమతారు కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి, ధన విషయంలో కానీ ఏవైనా పనులు చేసుకోవడానికి బాగుంటుంది ఈరోజు. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు విపత్తారు కాబట్టి బాగాలేదు. ఆరుద్ర శతభిషం పూర్వ స్వాతి నక్షత్రాలకు సంపత్తారు అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. పుష్యమి అనురాధ పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు పరమతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు మితతార అవుతుంది కాబట్టి వ్యాపార సంబంధ విషయంలోనే ధన విషయంలోనే ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఈ రకంగా ఇవి తారాబలం ఉండే రాసులు. ఇకపోతే చంద్రబలం ఉండే రాసులు మిథున రాశిలో ఈరోజు మూడు పాదాలు పునర్వసు ఉంటుంది. కర్కాటకంలో ఒక పాదం ఉంటుంది కాబట్టి ఈరోజు ముఖ్యంగా రాత్రి వరకు ఉంది కాబట్టి ఈరోజు మేషము మరియు మిథునము, సింహము, కన్య మరియు ధనుస్సు, మకర రాశులకు చంద్రబలం బాగుంది కాబట్టి తారాబలం బాగాలేదు, చంద్రబలం బాగుంటే ఈరోజు గురుగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని జపం చేసుకుని కానీ, మంగళవారం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని కానీ జపం చేసుకొని, సుబ్రహ్మణ్య కరావలంబ సూత్రాన్ని పారాయణ చేసుకొని, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకొని మీరు పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈరోజు పునర్వసు నక్షత్రము. ఈ పునర్వసు నక్షత్రంలో ఎవరైతే శిశువులు జన్మిస్తారో వారి యొక్క జీవితము గురు మహాదశ ప్రారంభమవుతుంది ఈరోజు. కాబట్టి పునర్వసు నక్షత్రంలో జన్మించిన ఏ పాదంలో జన్మించినా కూడా ఎలాంటి దోషం లేదు కాబట్టి శాంతి చేయాల్సిన అవసరం లేదు. ఈ నక్షత్రంలో పుట్టిన పురుషుడు సౌందర్యవంతుడు, మంచి జ్ఞానం జ్ఞాని, శాస్త్ర పారంగతుడు. ముఖ్యంగా వీళ్ళు టీచర్లు, లాయర్లు, అంటే జడ్జెస్, న్యాయ న్యాయకోవిదులు అవుతారు. అలాగే వీరు అల్ప సంతోషులు, ఏ కొత్త ఇచ్చిన గురువులను రిప్రజెంటేషన్ చేస్తారు కాబట్టి గురువులను గురు గురుగ్రహం కాబట్టి అల్ప సంతోషి, శ్రమకు వచ్చేవాడు, తను విద్యని విద్యలో ఎక్కువ మంచిగా రాణించే వాళ్ళు ఉంటారు వీళ్ళంతా కూడా. స్త్రీ పుట్టిన శాంత స్వభావాలు, బంధువుల ఎందుకు ప్రేమ కలిగినది.
ఓర్పు గలది, ధర్మకార్యాలు చేయని వ్యక్తులై ఉంటారు. కాబట్టి ముఖ్యంగా వీరు ఉపాధ్యాయ వృత్తులు ఎక్కువగా రాణిస్తారు. ధర్మక్షేత్రాలు, మఠాలు వాటికి సహాయం చేయడానికి ఎక్కువగా ముందు ఉంటారు. వీరు ధర్మకార్యాలు చేయడంలో ఎప్పుడు ముందుంటారు వీరు. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వర్షాలు. ఈరోజు మంగళవారము ఉత్తరపు వైపు ప్రయాణ వారసులు ఉంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఒకవేళ మీరు ఉత్తరం వైపు ప్రయాణం చేయాలి తప్పనిసరి పరిస్థితులు అనుకున్నప్పుడు ముందుగా మీరు తూర్పు మంగళవారం రోజు తూర్పు వైపు ప్రయాణం చేసి ఏమైనా పనులుంటే వెళ్ళి ప్రయాణం చేసి చేసుకుంటే ద్రవ్యాభివృద్ధి ఉంది కాబట్టి తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకున్న తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి పనులు చేసుకోండి, దానిలో మీకు లాభం జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాల్సింది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.